ప్రపంచానికి జ్ఞానం అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్లు సకల జనులకు స్ఫూర్తి ప్రదాతలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న TBGKS కేంద్ర కమిటీ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్, కేంద్ర కమిటీ నాయకులు నూనె కొమరయ్యలు పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మిర్యాల రాజిరెడ్డి, వడ్డేపల్లి శంకర్లు మాట్లాడుతూ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలోని సకల జనులకు భారత రాజ్యాంగం అందించిన గొప్ప మహోన్నతుడని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ దేశ ప్రజలకు చేసిన సేవలను చిరస్మరణీయమన్నారు. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, సాంస్కృతిక పరంగా, రాజకీయంగా సకల జనులు, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎదగాలని, అందుకు బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. మతతత్వ పార్టీలు రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్రలు చేస్తున్నారని, వారి పట్ల జాగృతితో ఉండాలని పిలుపునిచ్చారు.
జరిగింది. కాబట్టి ఇలా దేశం కోసం చేసినటువంటి త్యాగం చేసినటువంటి మహనీయులలో మొట్టమొదటిగా ఈరోజు మనకు అన్ని హక్కులు కల్పించడానికి కానీ, లేదా ప్రతి ఒక్కరూ జీవించడానికి హక్కు కల్పించడం అయితే, సమాజంలో గౌరవంగా ఉండడానికైతే, మహిళలకు విద్య విషయంలో అయితేంది, దళితులైతేంది, బహుజనులు అయితేంది, పేద బడుగు వర్గాల కోసం అభ్యున్నతి కోసం మార్పు కోసం చేసినటువంటి కృషి అయితేంది, ప్రతి అంశం మీద కూడా ఈరోజు అంబేద్కర్ గారు వారి రాజ్యాంగంలో చెప్పినటువంటి దాన్ని మనమంతా కూడా చదువుకున్నప్పటికి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం వీరి యొక్క ఆశయాల్ని ముందుకు కొనసాగించేటువంటి విధంగా వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో అనేక వింత పోకడలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందాకనే మనం స్లోగన్స్ ఇచ్చినట్టుగా మనువాదం పేరుతో లేదా ఏదో గతంలో ఉన్నటువంటి ఒక మతాన్ని మనం ఎంకరేజ్ చేసేటువంటి విధంగా ఇతర మతాల్ని కించపరిచే విధంగా చేసేటువంటి విధానం సరైంది కాదు అని, ఒక మతరహితంగా ఉండేటువంటి ఒక దేశాన్ని కావాలని అనుకున్నటువంటి మనం ఈరోజు ఒక కొన్ని మతాలకు పరిమితం అవ్వడం అనేటువంటిది సరైంది కాదు అనేటువంటిది ఏదైతే మన అంబేద్కర్ గారు చెప్పినటువంటి దాన్ని కూడా మనం కొనసాగించాలి. దీనివల్ల నష్టం తప్పితే లాభం లేదు అనేటువంటిది కూడా మనకు అర్థమవుతా ఉన్నది. దాంట్లోనే భాగంగా చూస్తున్నాం మనం ఈరోజు కొత్తగా రాష్ట్రాన్ని, చిన్న రాష్ట్రాలను ఏర్పాటు చేసుకున్నాము అని అంటే అది అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారంగానే. అనేక మంది చెప్తున్నటువంటిది కూడా చూసాం. ఒక విగ్రహానికి ఒక జీవో ఇష్యూ చేయడం అనేటువంటిది, ఆ యొక్క విగ్రహం అనేది ఒక్క కొన్ని మతాలకే అనుకూలంగా ఉండేటువంటిది. అందుకే కొంతమంది అలాంటి వాటికి జీవోలు తీసుకోకుండా కూడా ఉన్నటువంటిది కూడా మనం గుర్తు చేసుకోవాలి.
అందుకే మొన్న ఒకటి చెప్తా ఉన్నారు, భారతమాత విగ్రహానికి గాంధీజీ గారు కూడా ఓపెన్ చేసినటువంటి సందర్భంగా భారతదేశ పటం మాత్రమే పెట్టి అదే భారతమాత అని చెప్పినటువంటిది కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఒక మతానికి పరిమితమై చేసేటువంటి కార్యక్రమాలు సరైంది కాదు అని. అందుకే ఇప్పుడు అంబేద్కర్ గారిని మనం చూసాం, కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు కించపరిచే విధంగా, తక్కువ చేసే విధంగా మాట్లాడేటువంటి విధానం సరైంది కాదని యావత్ భారతదేశం కూడా ఖండిస్తున్నటువంటి విధానాన్ని కూడా మనం కొనసాగిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బొంకూరి మధు, బుడిద రాజయ్య, అర్నకొండ వెంకటేశ్వర్లు, కొంకటి లక్ష్మణ్, కాంపల్లి సతీష్, ఇరుగురాల కిష్టయ్య, కాశీపాక రాజమౌళి, రవీందర్ రెడ్డి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.